Audio Jungle. Audio Jungle.
నమస్కారం. నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించి property tax, water tax, vacant land tax, అదేవిధంగా ట్రేడ్ లైసెన్సులు, దీంతోపాటు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకొని డీవియేషన్స్ లేదా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ వేయడం, అసలు బిల్డింగ్ పర్మిషన్స్ లేకుండా కట్టినటువంటి అనాధికారిక కట్టడాలు, వీటన్నింటికి కూడా నోటీసులు అనేటువంటివి జారీ చేస్తూ ఉన్నాము. అయితే ఈ property tax, water tax, vacant land tax సంబంధించినటువంటి మొండి బకాయిదారులందరూ కూడా డిసెంబర్ పదమూడవ తారీఖున జరగనున్నటువంటి నేషనల్ లోక్ అదాలత్లో మీ మొండి బకాయిల్ని సాల్వ్ చేసుకునేందుకు ఒక మంచి వేదిక ఏర్పాటు చేస్తున్నాం. గౌరవ జిల్లా జడ్జి గారి యొక్క ఆధ్వర్యంలో జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మొండి బకాయిదారులందరూ కూడా ఆ రోజు అటెండ్ అయ్యి మీ బకాయిలన్నీ కూడా చెల్లించవలసిందిగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు టౌన్ ప్లానింగ్లో బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకొని డీవియేషన్స్, అదేవిధంగా అనధికారిక ఫ్లోర్లు కట్టిన వాళ్ళు, అసలు పర్మిషన్స్ లేకుండా కట్టినటువంటి అనధికారిక భవంతులు వారందరికీ కూడా నోటీసులు జారీ చేసి ఛార్జ్షీట్లు వేస్తున్నాం. వారు కూడా నేషనల్ లోక్ అదాలత్కి వచ్చి మీ పైన వేసినటువంటి పెనాల్టీని కట్టి అక్కడ మీకు కావాల్సిన కన్సెషన్ పొంది ఆ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. లేనట్లయితే ఈ పన్ను బకాయిదారులందరిపైన, ఛార్జ్షీట్లు వేసిన వారందరిపైన క్రిమినల్ కేసులు వే క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పటిదాకా ఎన్ని క్రిమినల్ కేసులు చేశారు సార్?
ఇప్పటి వరకు జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదున మనం మొదలుపెట్టే కార్యక్రమం ఇప్పటి వరకు దాదాపు ఆరు వందల మందికి పైగా నోటీసులు ఇస్తే అందులో మూడు వందల మంది ఆ నేషనల్ లోక్ అదాలత్కి అటెండ్ అయ్యారు. దానివల్ల మనకి మూడు కోట్ల ఎనభై ఎనభై నాలుగు లక్షల రూపాయలు పన్నుల రూపంలోను మరియు ఛార్జ్షీట్లకు వేసినటువంటి పెనాల్టీ రూపంలోనూ కార్పొరేషన్కి రావడం జరిగింది. అయితే రానున్నటువంటి డిసెంబర్ థర్టీన్ జరగనున్నటువంటి నేషనల్ నేషనల్ లోక్ అదాలత్లో మేము మొత్తంగా కనీసం ఒక వెయ్యి మందికి నోటీసులు, ఛార్జ్షీట్లు వేసి సుమారు ఒక ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు రెవెన్యూను తీసుకురావాలని చెప్పేసి అధికారులందరికీ కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది.
సార్, ఛార్జ్షీట్ అమౌంట్లో ఏమైనా రాయితీ ఇస్తారా?
అదేవిధంగా అదేవిధంగా ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేటువంటి, లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ అనేటువంటిది గవర్నమెంట్ మరొక మూడు నెలల పాటు అవకాశం ఇచ్చింది, మూడు నెలల పాటు పొడిగించింది. ఇది ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. కాబట్టి అనధికారిక లేఅవుట్లలో ప్లాట్లు కొన్నవారు, అనధికారిక లేఅవుట్లు వేసిన వారు మీ ప్లాట్స్, లేఅవుట్స్ని రెగ్యులర్ చేసుకునే చక్కని అవకాశం. ఇక నుండి అనధికారిక ప్లాట్లు, లేఅవుట్స్లో ఉన్నటువంటి ప్లాట్లకి, అదేవిధంగా లేఅవుట్లకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఇవ్వద్దని గవర్నమెంట్ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కానీ వాటర్ కనెక్షన్ కానీ ఏమి ఇవ్వరు, బిల్డింగ్ పర్మిషన్స్ కూడా ఇవ్వరు. కాబట్టి ఎవరైతే తెలుసో తెలియకో అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నారో ఆ ప్లాట్ల యజమానులు, లేఅవుట్ల యజమానులు ఎప్పుడైనా సరే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని ఈ మీ ప్లాట్స్ని, లేఅవుట్స్ అన్నిటి కూడా రెగ్యులరైజ్ చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ముందుగా పే చేసిన వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, కట్టకపోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయి, మీరే ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అదే ఇప్పుడు ఎవరైతే నేషనల్ లోక్ అదాలత్కి అటెండ్ అయ్యి ఆ, ఇప్పుడు టౌన్ ప్లానింగ్ సంబంధించి ఛార్జ్ షీట్స్ వాళ్ళైతే టౌన్ నేషనల్ లోక్ అదాలత్కి అటెండ్ అయినట్లయితే మీకు అక్కడ నెగోషియేట్ చేసి కొంతవరకు మీకు విధించిన పెనాల్టీ పైన యాభై పర్సెంట్ వరకు మీకు కన్సెషన్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా property tax, water tax, vacant land tax సంబంధించి నెగోషియేట్ చేసి అయితే అక్కడ తగ్గించడానికి వీలు లేదు కాబట్టి ప్రభుత్వానికి నివేదిక పంపడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే నోటీస్కి మీరు స్పందిస్తారో మీ పైన తదుపరి చర్యలు తీసుకోవడం ఆపివేస్తారు. ఆ విధంగా తదుపరి చర్యలు లేకుండా కూడా మీరు ఉపశమనం పొందవచ్చు.
అదే కోర్టుకు వెళ్తే ఎలాంటి నష్టాలు ఉంటాయి?
ఒకవేళ ఎవరైతే నేషనల్ లోక్ అదాలత్కి నోటీసులు అందించి నేషనల్ లోక్ అదాలత్కి అటెండ్ కారో వారిపైన క్రిమినల్ కేసులు అనేటువంటివి కొనసాగించబడతాయి. వారు కోర్టులకు వెళ్లాల్సి ఉంటుంది. కోర్టులో వాదాలు ప్రతి ప్రతివాదాలకి వారు అటెండ్ కావాల్సిన అవసరం ఉంటుంది.
సార్, ఛార్జ్షీట్ ఫైల్ చేసిన అమౌంట్ కట్టాలా అని మాకు బెనిఫిట్స్ ఏమైనా రాయితీ ఇస్తారా?
Fifty thousand.
ఆ ఛార్జ్షీట్లో పెనాల్టీ ఏదైతే ఇది ఇస్తారో ఆ పెనాల్టీలో నెగోషియేషన్ ద్వారా యాభై పర్సెంట్ వరకు తగ్గించే అవకాశం ఉంటుంది,
పూర్తిగా తగ్గిస్తారు, వాయిదా లేకుండా తగ్గించిన amount.
వాయిదా లేకుండా, Single instalment.
Single installment.
Single state punch.
Okay sir.
Okay sir.